హాయ్ అండి. కొంతమందికి అయితే అజియోలో గోల్డ్ కాయిన్స్ అయితే కొంటున్నావు కదా, మరి ఆ అజియో వాళ్ళు పంపించే కాయిన్స్ నిజమైన గోల్డేనా, ప్యూరిటీ ఎలా చెక్ చేసుకోవాలి అని అయితే నాకు కామెంట్స్ పెట్టారండి. మీ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. అసలు ఫస్ట్ నేను కాయిన్స్ కొనేప్పుడు అండి ఆన్లైన్ అయితే అస్సలు ప్రిఫర్ చేయలేదండి. అంతకంటే ముందే నేను అజియోలో నార్మల్గా బట్టలు అయితే షాపింగ్ చేస్తూ ఉంటాను. అప్పుడు నాకు ఈ కాయిన్స్ అయితే నోటిఫికేషన్ వచ్చాయండి, ఆఫర్ ఉంది అని. అప్పుడు నేను ఏం చేశాను అంటే అజియోలో చూసి జోయలుకాస్కి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ మీద 3% GST, 4% dyeing charges అని చెప్పారండి.
అప్పుడు
ఇప్పుడు నేనైతే వాళ్ళని అడిగానండి, అజియోలో ఆఫర్ పెట్టారు కదండి, అప్పుడు ICICI card ఉన్నదండి నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు. ఆ కార్డు యూజ్ చేస్తే మీ దగ్గర కన్నా అజియోలో 640 రూపాయలకు తక్కువకు వస్తున్నాయండి. మరి ప్యూరిటీ ఇవన్నీ సేమ్ ఉంటాయా, మీరు ఇచ్చే ప్యూరిటీ అలాగే అజియోలో మేము తీసుకున్నప్పుడు వచ్చే ప్యూరిటీ సేమ్ ఉంటుందా అని అయితే అడిగాను.
ఇంకా
అతను చెప్పాడండి, అవునండి అజియోలో సేల్కి పెట్టేవి కూడా మా షోరూమ్ వాళ్ళవే, సో ప్యూరిటీ విషయంలో అయితే మీకు అసలు ఎలాంటి భయం ఉండదు, బిల్లు కూడా ప్రొవైడ్ చేస్తాము.
మీరు
ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఆ కాయిన్స్ మీ హ్యాండ్కి వచ్చిన తర్వాత మా దగ్గరికి వచ్చి అయితే ప్యూరిటీని మీరు చెక్ చేసుకోవచ్చు అని అయితే నాకు ఒక హామీ ఇచ్చారండి. ఇంకా నేనైతే ఆ కన్ఫర్మేషన్ తోటే అజియోలో ఇలా కాయిన్స్ కొనటానికి అయితే స్టార్ట్ చేశాను. వెళ్ళి కనుక్కున్న తర్వాత కూడా ప్యూరిటీ అయితే సేమ్ ఉందండి, ప్రాబ్లం అయితే ఎక్కడ రాలేదు నాకు. ఇంకా నాకు కొంచెం డౌట్ ఉండండి అప్పుడైతే. ఇంకా నేను లలితాకు వెళ్ళి అక్కడైతే ఒక 4 కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి వేరే ఐటమ్ అయితే తీసుకున్నానండి. అప్పటి నుండి అండి నేను చాలా డేర్గా అయితే అజియోలో ఇలా కాయిన్స్ని, గోల్డ్ కాయిన్స్ని అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. Thank you for watching.